రా నా ఇల్లుని బార్ చేశారేంట్రా సార్ మీరే సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ తెమ్మన్నారు నేను తెమ్మంది నేను తాగటానికి రా మీరు తాగటానికి కాదు ఇక్కడ కూర్చున్నావు నువ్వు చూసి అందరం కలిసి తాగుదాం కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలు పెడితే మిగులుతుందిరా మిగులుతోందిరా దున్నపోతులా ఉన్నావు అంతలా అదేం సార్ అడ్జస్ట్ అయిపోద్దాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ ఏట్రా అదో కమిట్ చేస్తున్నారేట్రా ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ సార్ మీలాంటి పెద్దవాళ్ళు తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించింది సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ఓకే సార్ మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కానీ లేకపోతే నేను ఎప్పుడు సోలోగానే తాగుతాను రా ఎందుకన్నలాగా నేను బేసిక్ గా మందుని ఎంజాయ్ చేస్తాను రా రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది ఐ లూజ్ మై కంట్రోల్ మంచి పాయింట్ గా వచ్చిన మందులో ఉంటుందిరా కిక్కు కన్నాడ తెలుసా బాధ ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉందిరా భయంకరమైన కిక్ కరెక్ట్ చెప్పారు ఇంకా ఇదేం చూసారు సార్ మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించాను సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా నా ఏ సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడ్తున్నారా ఈ ఏడం లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడువానా సార్ ఆహా ఎవడం మగాని చూసి లేచిపోయినట్టు దోస్తాన టైప్ ఏం కాదు కాకే మీలో మీరు డెస్టెన్స్ తీసుకోకుండా రా ఐమ్ బ్యాచిలర్ స్టిల్ అన్ మ్యారీడ్ లవ్ ఫెల్యూర్ రా లవ్ ఫెయిల్యూర్ మందు విన్ ఎంజాయ్ చేయడం మొదటి కొంచెం గా చెప్పండి సార్ గా చెప్పాలంటే పట్టా పొట్టా లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ మేమిద్దరం లవ్ బర్డ్స్ చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళు నేను జిమ్ కెళ్లే అంజలి రొటీన్ గా ప్రొటీన్ ఫుడ్ తెచ్చి బాడీ నీకోసం ప్రోటీన్ షేక్ రెల్లి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమకృతిలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు ప్రేమ రాజ నా కూతురి వెంట పడ్డామంటే నీ గుండు పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నా సడా అంకుల్ నీళ్ళు లేకుండా చేప బతక కలదెబోగాని నేను లేకుండా ఈ పాప పతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకం నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది

వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే అనుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు ఎంత అందంగా ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయారు చూడండి రాజలి చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు వీడి ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరో లాండ్ జరుగుతున్నారా తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం మాట్లాడుకున్నావు గురించి లవ్ గురించి అర్ మరి అంత గుర్తు చదువుకొని చెప్పాల్సిన అవసరం లేదు వెళ్ళండి అస్సార మళ్ళీ మందుపాటు ఎప్పుడు అందుపాటు లేదు గీస్పాటులే వెళ్ళడే ఎలా రెక్మెండేషన్ సార్ రేపొచ్చి ఆఫీస్లో కనబడలేదు బీపీ క్వేడ్ కి ఏమైంది తనకే సారీ అంజలి రాత్రి మందులు మన లవ్ లీక్ చేసినట్టున్నాను అంజలి పాప ఎవరు సార్ ఎలా రారా ఏంటి అంజలి పాప అంజలి పాప కావాలా అంజలి పాప కావాలా ఓకే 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 నా కొంప గుల్ల చేశారు కదరా అమ్మా అమ్మా అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే మందు మొదలు పెడిచావా అప్పుడే ఏంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజా డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటని షడాప్ మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నైనా ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు వేస్తాయి అది మొహం మీద లేచిన కాలు మీద లేచిన నొప్పి ఒకటి బిడ్డ బిడ్డే గడ్డ గడ్డ అడ్డమైన సగ్గడ్ల గురించి నాకు చెప్తావుల నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరినన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ డోంట్ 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 టచ్ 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 ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంటే అండి చావు సలాలు చాలు చావు ఓకే చావురా వస్తారా సార్ అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులు ఉంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగో జరగదండి టమాటాలు కొస్తున్న కత్తితో నా గొంతుకొస్తే నువ్వు కూడా ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అరువా దానిక అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి అలాగే సార్ వస్తాను హలో సార్ నమస్కారం సార్ హోమ్ మినిస్టర్ గారు మిమ్మల్ని ఇంటికి రమ్మన్నారు సార్ జాగ్రత్త మీరు ఇక్కడే ఉండండి సార్ నమస్తే రా కూర్చో అంజలి నరసింహకి పట్టించు కూర్చో నరసింహ ఈ నెల ఇరవై నుండి నాకు ఢిల్లీ క్యాంప్ ఉంది ముహూర్తం పదిహేను లోపలే పెట్టామని పంతులు గారికి చెప్పాను కానీ ముహూర్తలు లేవంటున్నాడు మధ్యలో పంతులు ఎందుకు సార్ టైము డేటు మీరే ఫిక్స్ చేయండి అదే ముహూర్తం నరసింహం గారికి మీరంటే ఎంత రెస్పెక్ట్ అండి అవసరం అనుకుంటే గ్రహాల ప్లేస్ కూడా మార్చేస్తాడు జస్ట్ వాటర్ లాగా సార్ హలో రాజేష్ ఏం రాజేష్ తినకుండా వచ్చేశా ఆకలిగా లేదు అంజలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లలు డాడోట మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంతమంది నేను నిన్నే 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 ప్రేమించాను వై ఐ ఇట్ హ్యాపెన్స్ రాజేష్ ఆ విషయం నాకు తెలుసు బాధపడకు రాజేష్ వచ్చే చేతమలైనా మరి तेरे కలుతో ఇంపాసిబుల్ అంజలి ఏ అక్కడ కొడిడి వస్తావు ఓ ఏ రాజేష్ శకరాణ ఆ వస్త్రార్ సర్ వస్తున్నాను పిలిస్తనే ఉన్నా ఎల్లల్లా సర్ పదహారు తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి అలాగే సార్ మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అది అలాగే థ్యాంక్ యూ డెడ్డీ ఈ స్వీట్ న్యూస్ నా డార్లింగ్ చెప్పalo అరే వందేళ్ళు నా హార్ట్ బిట్వీన్ ఫోన్ చేసి ఉంటుంది ఇవ్వండి మాట్లాడతా నేను మాట్లాడిస్తాను హా చెప్పు చల్లమ్మ అమ్మా కాదు రన్నీ అబ్బ నీ లెక్క ప్రకారం నీ చెల్లెలు लवली నీ గన్ను వేడి తక్కకు ముందే మర్చిపోయావా పోయావా నువ్వు ఇంకా బతికే ఉన్నావా నీ కోసమే బతికొచ్చా నీ చెల్లెలుకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినా నువ్వు వినకుండా నన్ను కేలికావగా ఇప్పుడు నీ ముద్దులు చెల్లెల్ని నెత్తుకెళ్తున్నావో పిక్ ఏమైంది బావా ఏం లేదు చల్లమ్మా బాత్రూమ్ లో కాల్చారడిపోయిందంటబా వెళ్దాం ఏం లేదు హాస్పిటల్ ప్రాబ్లం లేదు మీ నాన్నతో తర్వాత వచ్చి మాట్లాడతారని చెప్పవా ఓకే బావా స్కబే కోర్లో ఎక్కడ దాచనా దొర్కేస్తావారా పిట్ల కల్చాడు కల్చేస్తారా నూర్ ముస్కరా ఏదో మూళ్ళలో లాక్ సరే బయటకొండ ఎక్కడ దాచలో ఏదైనా ఐడియా చెప్పరా ఆ ఎవర్కి టేలియన్ సేఫిస్ట్ ప్లేస్ ఒకటి నాకు తెలుసు ఒరే నిజం చెప్తున్నా yes ఎక్కడ ఆ ఏంట్రా చిట్టి చిట్టి బ్యాగ్ బ్యాగ్ వద్దంటే ఏసుకొచ్చేస్తారేంట్రా ఏంట్రా ఏంట్రా ఎక్కడకిరా బెడ్ బెడ్రూమ్ ఇక్కడ బెడ్ అక్కడ ఉంది

అక్కడ ఓపల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు అమ్మాయితో మా ప్రేమలో పడ్డాడు సార్ ఆ ఫ్యాషనిస్ట్ ని తప్పించుకోవడానికి బీటుకు వచ్చాను సార్ ఈ కథ ఎక్కడో విన్నట్టుంది ఇప్పుడే చెప్పాడు కదా సార్ మీరు లవ్ లో గురువు అని తెలిసి మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్ లవ్ గురువా సపోర్ట్ ఈ డ్రామాలేంట్రా అంజలి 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 ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా మినిస్టర్ పిల్లల్ని ప్రేమించగలింది మామూలమైన ప్రేమించి తప్పేంటి సార్ ఈ విషయం మీకు ఎలా తెలిసింది మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు రాత్రి మందులో మొత్తం కమిట్ అయిపోయారేంటి హలో ఈ లవ్ కోసం కట్టించిన ఈ తాజ్ ని లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్ ఎలా ఏంట్రా బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారా చేస్తారా లేదు సార్ నా లవ్ కు మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆ హెల్ప్ మినిస్టర్ గారిని అడుగుతాం పదండి రాకే రా నేను హెల్ప్ చేస్తాను రా హేత్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక వెల్కమ్ సార్ నేను చెప్పేస్తాను సార్ ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉందేంటి అంటే సార్ పార్వీయొచ్చే ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగ్గండి చెప్పు దొబ్బింది సార్ చిప్పు దొబ్బింది అంటే సార్ గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా బాగుతుంది సార్ నాన్న

నమస్కారం సార్ నేను హోమ్ మినిస్టర్ గారి పే రాజేష్ మాట్లాడుతున్నాను సార్ చెప్పండి ఇంట్లో ఉందా సార్ మీకెందుకు అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్ కన్ఫర్మ్ నేను ఇంట్లోనే కన్ఫర్మ్ సార్ కన్ఫర్మ్ సారీ బాబు నీ ప్రేమను అనుమానించాను నేను ప్రేమించి పిచ్చివాణ్ణి అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించావు ఓకే ఓకే ఐ విషయో అది పర్వాలేదు సార్ లోపల దాకా ఎరా ఎస్ ఎట్ ఇక్కడ ఒక్కడు కూడా మిగిలి కూడ హాయ్ నా ఇంటి పైకి అట్టెక్ వస్తాను నాకు తెలుసురా ఏం సిష షాక్ తిన్నావా పది మందిని వేసుకొని నలుగురిని బెదిరించి దాదాగిరి చేసి నీకే అని తిరిగితేట్లుంటే నిజాయితీ గల కుటుంబంలో పుట్టినవాడిని నా కెన్నుండాలి రేయ్ మీ ఫ్యామిలీలో ఒక్కడు కూడా బ్రతకడరా అక్కడ మా ఫ్యామిలీలో ఎవరిపైన ఈగ వాలినా ఇక్కడ నీ చెల్లెలకి ఫస్ట్ నైట్ జరుగుతుంది వేరే ఏం కావాలిరా మీకేం కావాలిరా నిన్న ఎమ్మెల్యేగా చూడాలి శిష్య అర్థం కాలేదా నువ్వు ఎమ్మెల్యే కావాలంటే నేను నీ చెల్లి కదా శిష్య ఏంట్రా నాకు గేమ్స్ ఆడుకుంటున్నావా అవును గేమ్ స్టార్ట్ చేసింది నువ్వు నన్ను కెలికి నా లైఫ్ ను డిస్టర్బ్ చేసింది నువ్వు తప్పు చేస్తున్నావు నువ్వు ఆల్రెడీ చేసేసా దేవుడు లాంటి నా తండ్రి పైన చెయ్యి వేసి తప్పు చేసా మా ఫ్యామిలీకి ఒకే ఒక ఆధారమైన కాఫీ షాప్ ని ధ్వంసం చేసి తప్పు చేసా నా చెల్లెలు పెళ్లి చెడగొట్టి తన జీవితాన్ని నాశనం చేశా కష్టపడి కిక్ బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలనుకున్న నా డ్రీమ్ ని డిస్టర్బ్ చేశా నా బాడీలో బుల్లెట్ ని దింపి చాలా పెద్ద తప్పు చేశా దిద్దుకో నీ తప్పులన్నీ సరిదిద్దుకో అప్పుడే నీ చెల్లి ఇంట్లో ఉంటుంది లేకపోతే హలో హలో ఏదో చిన్న పిల్లలు తప్పు చేస్తే తొందరపడాలా పెద్దలుగా తప్పులు దిద్దినప్పుడే మనం పెద్దలంరా ఆగండి తొందర ఎక్కువ పొరపాటు అయిపోయింది క్షమించండి ఏమేమి పగలు కొట్టామో అన్నీ సర్ది చేస్తాం ఎరా ఏమేమి పగులు కొట్టారో ఫుల్గా లిస్ట్ రాసి కొత్తవి కని ఎక్కడ పెట్టాలి ఏంటే అమ్మా అన్నీ మర్చిపోండి ఏమా నువ్వు కోరుకున్న నీకు నచ్చిన కుర్రాడితోనే నీ పెళ్లి జరుగుతుంది ఏంటే వస్తానండి వస్తానండి ఎరా ఆ పెళ్ళి కొడుకు ఎక్కడున్నా కొంచెం వెతుకు తీసుకురండి విన్నాగా వాడి మాటలు నీ మీద మోసుతోనో నేనేదో చెయ్యాలని వాడిని ఇక్కడ తీసుకురాలేదు వాడి నీ లైఫ్ ఎంత ఎఫెక్ట్ అని తెలియదు కానీ మీ అన్న వల్ల వాడి జీవితం కలలు అన్నీ నా స్నా వాడి లైఫ్ వారు సెట్ చేసుకునేంత వరకు నువ్వు ఇక్కడే ఉంటావు లేక వెళ్ళిపోతావు నీ ఇష్టం రే పిచ్చిదాన్ని బయటకు వచ్చేసారేంట్రా ఏం పర్లేదు సార్ ఆ అమ్మాయి చిప్పు సెట్ అయిపోయింది చిప్పు సెట్ అయిందా లైఫ్ లో ఫస్ట్ టైం తాడ పుట్టిస్తున్నాడు రాయ

వారం రోజుల్లోనే నేను వెంకీని ఇష్టపడుతున్నానేమోనని భయం వేస్తోంది అమ్మాయికి నీ మీద ఒపీనియన్ గురించి అడగట్లేదురా నీకు ఆ అమ్మాయి మీద ఒపీనియన్ గురించి అడుగుతున్నా ఏంటి అలా చూస్తున్నా ఎస్ ఐ థింక్ ఐఎమ్ లైకింగ్ హిమ్ అతనే నేను ఎదురు చూసాను రాజు అయిపోయాడు రా నా డాలింగ్ చూడలేదు కదా చూడ చూపిస్తా అలాగే వీడికి అన్ని అంజలి పద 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 అన్న బాబు చూడు బాబు నేను లేనని చెప్పారా అడు పాప కోసం ఏంటి బాబు చెప్పకుండా హఠాత్గా పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా అందుకే సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చా పూజ ఇంట్లో లేదుగా ఏమైంది ఈ అమ్మాయి ఎవరు సార్ నా చెల్లి పడింది నాకు అవును ఈ అమ్మాయింది సార్ గుడికి వెళ్ళిందండి ఎన్ని రోజుల క్రితం సార్ ఎన్ని రోజుల క్రితం అదే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిందండి ఇందాక వెళ్ళిందండి మన గుడికి వెళ్దాం బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజ్కి వెళ్తానని చెప్పింది మీరు ఎందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తారుగా సరే నేను నే ఇంటికి వెళ్తా పూజ ఇంటికి రాగానే పంపు బావా పంపిస్తానంటే బాదాం తీరలేనండి కుడికే ఎళ్ళింది పంపిస్తాను నన్ను పూజన అసలు కాలనీంటి నర్సిమాగర్ ఎవర్ ప్రాబ్లమ్స్ వాళ్ళు వాడు కదా బాబు నీకేమైనా ప్రాబ్లమా నో నాకేం ప్రాబ్లమ్ లేదు లెట్స్ గో ఎక్కడికి కళాశాలల్లో కళక మై ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు పూజా నా లవర్కి మెంటల్ పుట్టాడు ఈడు గనక నాకు పుట్టినట్టయితే ఉక్కు బాల్లో సైలెట్ వేసి తాపించి చెప్పేసేవాడి కుదరదు అని హాయ్ పూజ హాయ్ ఇతనవరు నేను పాపగారి డ్రైవర్ నండి ఇతను పెద్ద రింగ్ మాస్టర్ ఇతను నీకు కూడా తెలుసా తెలుసు ఎలా నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు ఓ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ కాదు పెద్ద ఎక్స్పర్ట్ కూడా ఏంటి పూజ ఎక్కడ ఉన్నావు ఏంటి ప్రాబ్లం ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు అవును బాబు రూల్స్ ఒప్పుకోవు ఓ రూల్స్ ఒప్పుకోవా నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా వద్దొద్దు వద్దొద్దు నేనే మార్చేస్తాను బాబు పూజ చూసావు నా పవర్ చాలా థ్యాంక్స్ మన మధ్య థ్యాంక్స్ ఏంటి పూజ నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను పద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను వద్దు అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్ గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు కరెక్ట్ మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్ ఆ చాలా సేఫ్టీ డ్రైవర్ సేఫ్టీ డ్రైవర్ ఆ మనం వెళ్దాం పద బై పూజ బై సేఫ్టీ డ్రైవ్ చేయ బాబు ఆ పో సేఫ్టీ సేఫ్టీ లక్కటపైనయడు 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 ఏ ఏ ఏ డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటా తెలుసా ఏ టైపులో డిస్టర్బెన్స్ గా ఉంటదా ఆ యా ఇలా రారా డాన్స్ చేసవేడ్రా నువ్వు ఆ కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను ఓహో మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవు వెంట్రా నువ్వు నేను మ్యూజిక్ చేస్తా నువ్వు డాన్స్ ఏరా ఏడే

చెల్లిస్ ఎక్కడ సార్ ఇది హోమ్ మినిస్టర్ తెలిస్తే బాగుండదు సార్ ఏ పీకుతాడు హోమ్ మినిస్టర్ నే ఆ హోమ్ మినిస్టర్ గారిని మర్డర్ చేసి ఆడి శవ ముందు అంజలి రేప్ చేస్తాను రాడు కొట్టుకుంటున్నాడు రా నీది సార్ దానికి పెట్టిందా అంత దానికి చెప్పు తప్పిందా నువ్వు ఏంటి నువ్వు ఏంటి నీకు చిప్పు తప్పిందా నువ్వు కొంపలోకి వచ్చాక నా చిప్పు నా చిప్పు తప్పిందే

ఫైడ్ ఎండి శిమలే కలర్ డిజైనింగ్ సూపర్ అవును నర్సింగ్కి ఫోన్ చేసావా చేశారు సార్ అది మేము వచ్చేస్తున్నారు ఏమండి మన శ్రేబు లాషి మన ఫ్యామిలీ మెంబర్ లాంటి వాడు రాజేష్ కి ఫస్ట్ కార్డ్ ఇద్దామండి వాడికి ఏమద్దో వాడు మన ఇంట్లో మనీషి వాడికి శుభాలి ఎందుకు వేస్ట్ గా అంతేలేండి నమస్కారం రా నరసింహరా శుభలేఖలు వచ్చాయి చూసావా అవునా చూడు మొత్తం పదివేల కాపీలు వేయించాను ఎలా ఉన్నాయి బాగుంది కానీ తక్కువ వేయించానా అలా కాదండి పెళ్లికి పది రోజులే ఉంది టైం సరిపోతుందా అని ఏ సార్ మంత్రి దలుచుకుంటే మంత్రాలకు కొదవన్నట్టు మా సార్ దలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్ అదే సార్ చెప్పబోయే గురించి చెప్పాను సార్ రైట్ నువ్వేం టెన్షన్ పడకు నర్సింహ నేను అన్ని చూసుకుంటాను కొంచెంతో తల పగిలిపోతుందిరా అన్నా నువ్వే అట్టా ఉంటే మేము ధైర్యంగా ఎలా అన్న ఉంటావన్నా మీ వల్ల నా ధైర్యం సగం చచ్చింది ఇక్కడ ఏం జరిగితే అదే జరుగుతుంది వాడ్ ఫ్రెండ్స్ వాడి ఫ్యామిలీ వాడికి సంబంధించిన ఎవరు దొరికితే వాడిని ఎత్తుకొచ్చేయండి నర్సింహతో అడుగుతారా నా చెల్లి ఎక్కడ చెప్పవసరం లేదు నేను చెప్తాను ప్లీజ్ వినండి సార్ హాల్ టికెట్ ఎగ్జామ్ అయిన తర్వాత నీకో విషయం చెప్పాలి హాయ్ వ్యూవర్స్ కనీ విని ఎరగని రీతిలో హోమేష్ కుమారుడు వివాహం జరగబోతుంది జపాన్ నుంచి సిఫాన్ సారీస్ స్విట్జర్లాండ్ నుంచి ఏడు వారం నగలు తెప్పించారట అంత ఒట్టిదే అమీర్పేట లో దగ్గరుండి అన్ని నేనే కొన్నా కూర్చోండి కూర్చోండి బాగున్నారా బాగున్నారా బాప్రే ఎన్ని వెరైటీస్ ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెరైటీస్ వేయించారంట తినడానికి అంతా వంటిదే సిక్స్టీ వెరైటీస్ వన్ ఫిఫ్టీ లో దగ్గర నుంచి సర్దిచ్చాడు దుబాయ్ నుంచి గల్ఫ్ నుంచి స్పెషల్ గా నూట యాభై మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు కాదు కృష్ణా పదిహేను మంది నేనే పిలిపించా మరి ఓ చెప్తాడు కంగ్రాచులేషన్ పూజ ఎవరొచ్చారా చూడు మీరు మాట్లాడుతూండండి నేను ఇప్పుడే వస్తాను పోలాండ్ నుంచి కోళ్లు సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు ఎందుకో తెలుసా నాన్ చేయడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ ఈ యాంకర్ గారు మరి గా ఉన్నాడన్నా ఈ కోళ్ళు పొట్టేళ్లు మన వరదల కొట్టుకొచ్చిన అన్నా ఆశ్చర్యపోతారండి ఈ బిర్యానీ తింటే బిస్మెల్లే చికెన్ తింటే చికెన్ గుని వచ్చిపోతా అంకుల్ పూజ పిలుస్తుంది ఏంటి మాఫియా గ్యాంగ్ వచ్చేసారా వచ్చేసారా జోకులు అవుతారు సార్ మీరు అవును సార్ ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు మరి మంది పార్టీ లేదా ఎందుకు లేదురా ఆ కార్నర్ లో ఉంది వెళ్ళి తాగండి వచ్చి చూపించండి సార్ ఏంటి రిక్వెస్టెడ్ డిమాండ్ రెండు సార్ సార్ మన మందు కొట్టి చాన్నాలు అయింది ఇప్పుడు కొడదాం పదండి సార్ మీతో కలిసి మందు తాగటం అవును సార్ మీతో కలిసి తాగితే నా బతుకు బస్ స్టాండ్ ఏరా ఫోన్లేండి అంజలి పిలిచి అంజలితో తాగుతా అంజలి బాబు తాగుతులే మీతోనే కలిసి తాగుతారు పదండి పదండి ఏం బానిస్ బ్రోకర్ జీవితం సార్ ఎవరిదరా నాదే అరే మీరు ప్రేమించిన అమ్మాయిని హోమ్ మినిస్టర్ గారు పెళ్లి చేసుకుంటాడా మా వాడు ప్రేమించిన అమ్మాయిని వాళ్ళ కొడుకు చేసుకుంటాడా తీరకనేశ్వరి ఇదిలేదు తొట్టి కొట్టేది లేగల మీరు మొగాలి కదా మీరు షేవింగ్ చేసుకుంటున్నప్పుడు నా విషయం గుర్తురాదా ఒక జూనియర్ లవర్ లైఫ్ స్పాయిల్ అవుతుంటే ఒక సీనియర్ లవర్ గా చూస్తూ ఎలా ఉండగలరు సార్ మీ చరిత్ర చెత్త పేపరేనా ఇంకా మీకు అంజలే వాడి కూడా అంజలేనా ఇంకా ఎంతమంది మంది అంజలీలు తయారు చేస్తారు సార్ షేర్ ఖాన్ వస్తున్నాడు నీ ఎంత చూస్తాను రా నువ్వా డాడీ అనుకున్నాను నేను మీ డాడీ లాంటి ఉండేరా కాకపోతే మిస్సింగ్ డాడీని రైట్ చంపేస్తా ఏదా చంపేది నువ్వు నేను సీక్రెట్ చెప్తే నువ్వు స్పాట్ లో చచ్చిపోతావు రా నువ్వు ప్రేమించిన ఆల్రెడీ ఆ బాక్సర్ వెంకీ గారిని నిజం నిజంరా పిచ్చిన బిడ్డ అరే నాకు తెలియకడుగుతాను నీకు నీ బాబుకి డైరెక్ట్ గా ఫ్రెష్ లో ఉండదు ఎవడో ప్రేమించింది అని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటారా అరే మీ లేదురా మీరు డైరెక్ట్ గా లో అన్నం పెట్టుకొని తిల్లారా ఎంగిల్ లో పచ్చడి పెట్టుకుని చెప్పుకో తప్పని నంచుకొని తింటారా